ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉంది, బాగా ఉంది, చాలా సూపర్గా ఉంది. అన్నీ ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి
రెడ్డి గారు అది
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
మేము ఓడిస్తాం జగన్ అంటున్నారు.
ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం ఏం కాదు అది. ఇది మన తరం. జగనన్న మన ఫిక్సు, మన తమ్ముడు. ఆ జగనన్న మనకు రావాలి, అప్పుడు మన చేయి పై అవ్వాలి.
అది ఎవరు కోటేస్తావు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో?
అది గది నేను జగనన్నకి వేస్తాను,
జగన్ అన్నది
నా మనవడికి వేస్తాను జగన్కి, నా మనవడికి వేస్తాను నేను, జగన్కి వేస్తాను నా మనవడికి.
అబ్బా.
అది ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను, వాళ్ళ ముఖం నేను చూడను.
మరి చంద్రబాబు నాయుడు వస్తే నేను
నాది పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు, జగన్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు.
ఓకే.
జగన్ అంటే నాకు చాలా ప్రేమ, జగన్కి వేస్తాను.
Okay, thank you.
Jagananna గుర్తు ఏంటన్నా?
చంద్రబాబుకి
జగనన్న గుర్తు.
ఫ్యాన్.